దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత నేటి దిన వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం చూసినట్లయితే, ఇంతవరకు మరి నీవు ఏదైనా కొదువ కలిగి ఉన్నావేమో, ఏ మేలు లేకుండా ఉన్నావేమో, అన్ని కొరతలు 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 కలిగి నీవు ఉన్నావేమో. ఈ సమయంలో దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కీర్తన ముప్పై నాలుగు తొమ్మిది పది, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులుంచుడి, ఆయన యందు భయభక్తులుంచువానికి ఏమీయు కొదువ లేదు. సింహం పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఇంతకాలం ప్రభును వెంబడించకుండా, ప్రభు ప్రభునందు భయము భక్తి ఉండక, ప్రభును అడగక ఏదైతే నీవు కొదువ కొదువ కలిగి ఉన్నావో, ఏ మేలు ఇంతవరకు పొందక ఉన్నావో, ఇప్పుడు ప్రభునందు విశ్వాసం కలిగి భక్తి కలిగి నీకే అవసరం ఉందో ప్రభును అడుగుము. నీకు ఏ మేలు చేయక ఉండడు. అనేక మేలు కొదవ లేకుండా మేలు వెంబడి మేలు, మేలు వెంబడి మేలు ప్రభు నీకు చేస్తూ ఉంటాడు. ఆయన యందు భయాభక్తులు ఉంచు వారికి ఏమీ తక్కువ కాదని ద్వితీయోపదేశకాండం రెండు ఏడులో కూడా మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ప్రభునందు విశ్వాసముంచుము, భయము భక్తి కలిగి అదిగో నీ కొదవలన్నీ తీర్చుకొనుము, లేమి లేకుండా కలిమి కలిగి ఉండాలని ప్రేమతో మనవిస్తున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ యందు భయము భక్తి కలిగి ఉన్నవారికి మేళ్ళు కొదువై ఉండవు, అలాగనే లేమి కలిగి ఉండరు, ఏమీ తక్కువ ఉండదు అని సమృద్ధిగా ఉంచబడతాయని మీ గ్రంథములో రాయించిన మాట కొరకు స్తోత్రాలు. కీర్తన ముప్పై నాలుగు తొమ్మిది పది, ద్వితీయోపదేశకాండము రెండు ఏడు, మీ మాట కొరకై స్తోత్రాలు. వాక్యమైన నీ బిడ్డల్లో ఇంతవరకు ఎవరైనా మీ ద్వారా ఏ మేలు పొందక ఉన్నారేమో, అన్నీ కొదవలు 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 కలిగి ఉన్నారేమో, లేమిలో ఉన్నారేమో, వారికి కలిమిని దయచేయండి. కొదవలు తీర్చి వారిని ఆనందపరిచి సంతోషపరిచి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోరండి. అనారోగ్య పరిస్థితులు ఉంటే ఆరోగ్యాన్ని ఇచ్చి మహిమ పొందండి. శాంతి సమాధానం లేక ఉన్నట్లయితే శాంతి సమాధానంతో నింపి మహిమ పొందండి. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని మంచి మార్కులతో పాస్ అయ్యి వారు చదువుకున్న చదువులు తగ్గట్లుగా చక్కటి ఉద్యోగాలు అనుగ్రహించి వారిని తృప్తిపరిచి మీరు మహిమ పొందమని యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.